ఇప్పుడు ఈ తెలుగు భాషా దినోత్సవాన్ని పురస్కరించుకొని 9వ తరగతి నుండి విద్యార్థులు చక్కటి తెలుగు మీద పాట పాడడానికి మీ ముందుకు, మా ముందుకు వస్తున్నారు. క్లాప్స్‌తో ఎంకరేజ్ చేయండి అన్న.
My name is Shreya. I'm studying in 9th class, Telugu medium. Telugu భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లిదండ్రులు నేర్పిన మాతృభాష తెలుగు మరిచితే వాళ్ళని నీవు మరిచినట్టురా, ఇది మరవబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లిదండ్రులు నేర్పిన మాతృభాషరా, తెలుగు మరిచితే వాళ్ళని నీవు మరిచినట్టురా, ఇది మరవబోకురా. అమ్మ అన్న పిలుపులోన అనురాగం జీవిస్తుంది. అమ్మ అన్న పదములోన అభిమానం ధ్వనిస్తుంది. మమ్మీ డాడీలోన మాధుర్యం ఎక్కడుంది? పరభాష జ్ఞానాన్ని సంపాదించు, పరభాష జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలోనే నువ్వు సంపాదించు. తల్లిదండ్రులు నేర్పిన మాతృభాషరా, తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా.
ఇంకా చాలా ఉంది కానీ పైన ఎండ ఉంది కదమ్మా, అందరూ నిలబడలేరు. మరి ఇంకా ఉన్నారు. నెక్స్ట్ 10th B నుంచి జీవన్ వస్తున్నాడు, తెలుగు భాష గొప్పదనం గురించి మాట్లాడాలి.
అందరికీ శుభ మధ్యాహ్నం. నా పేరు జీవన్ కుమార్, 10వ తరగతి నుండి చదువుతున్నాను. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నా ప్రియమైన మిత్రులందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. గిడుగు వెంకట రామ్మూర్తి శ్రీకాకుళం జిల్లాలోని పర్వతాలపేటలో 29 ఆగస్టు 1863లో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు వెంకమ్మ, వీర్రాజు. తెలుగు భాష వైభవానికి పునాదులు వేసిన మహనీయుడు గిడుగు రామ్మూర్తి పంతులు. అందుకే ఆయనను తెలుగు వాడుక భాష ఉద్యమ పితామహుడుగా పిలుస్తారు. తెలుగు భాష దినోత్సవం సందర్భంగా ఒక చిన్న గేయాన్ని తెలియబడాలనుకున్నాను. మన వెంకట రామమూర్తి గిడుగు వ్యావహారిక తెలుగుకు గొడుగు, ఉద్యమం చేసి తెచ్చెను వెలుగు, అందరికీ చేరువాడే తెలుగు.
అది బాగుంది. మరి కనీసం మీకు అర్థమైందో లేదో తెలియదు క్లియర్గా. మా అది చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడ రాయి, బోర్డు మీద రాయించిన తర్వాత. రైట్, నెక్స్ట్ మీ పేరేంటి? దుర్గా ప్రసాద్, 7th class section.
అందరికీ శుభోదయం. నా పేరు టి దుర్గాప్రసాద్. టి దుర్గాప్రసాద్, నేను చదువుతున్నాను. అందరికీ శుభోదయం. నా పేరు టి దుర్గాప్రసాద్. నేను 7వ తరగతి ఈ సెక్షన్లో చదువుతున్నాను. ముఖ్యంగా నేను తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా నేను ఒక చిన్న కవిత చెప్పబోతున్నాను. తీయనైన భాష, తల్లి భాష, అమలైన భాష, అమృతమైన భాష తెలుగు భాష. అమ్ములు మురిపించే భాష, బామ్మలు ముద్దాడే భాష మా తెలుగు భాష. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
లాస్ట్కి ఏం చెప్తాడంటే అమ్మలు మురిపించే భాష, బామ్మలు ముద్దాడే భాష. సూపర్.
అందరికీ శుభోదయం. నా పేరు ఎన్ కుమార్. నేను 7వ తరగతి ఈ సెక్షన్లో చదువుతున్నాను. ముఖ్యంగా నేడు తెలుగు భాష దినోత్సవ సందర్భంగా నేను ఒక చిన్న కవిత చెప్పబోతున్నాను. వాడుక భాష యోధులు, వ్యవహారిక భాషోద్యమ పితామహులు, భాషోద్యమంలో పిడుగు గిడుగు, గిడుగు జయంతి తెలుగు జాతికి ఇచ్చిన వరం. తెలుగు భాష దినోత్సవ ఆగస్ట్ 29న జరుపుకుంటారు. అందరికీ ధన్యవాదాలు.
సూపర్. మా మనం అందరూ ఒక్కసారి గట్టిగా క్లాప్స్ వీళ్ళందరినీ అభినందిద్దాం.